కోనరావుపేట మండల కేంద్రంలో కొండ మైసమ్మ జాతర సందర్భంగా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మైసమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కొండ మైసమ్మ కమిటీ సభ్యులు శాలువాతో సత్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని, ఈ జాతరకు గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి తల్లిని దర్శించుకుంటున్నారని, ఆ తల్లి దయతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Kachchakayala Ellaiah, vice chairman Prabhakar, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు జగన్ రెడ్డి, జిల్లా నాయకులు గొట్టే రుక్మిణి, దేవరాజు, బొర్రా రవి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
కుల సంఘాలు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ పెద్దలందరూ కూడా కలిసి మరి బ్రహ్మాండంగా జరపడం ఆనందదాయకము, శుభదాయకము. ఈనాటి మైసమ్మ తల్లి, కొండ మైసమ్మ తల్లి ఈరోజు కోనరావుపేట మండలానికి సంబంధించి ఎటుపాటు సంబంధించిన పెద్దలు చేసినటువంటి ఈ పండుగకు మెచ్చి తమ ఆశీస్సులు అందజేస్తుందని చెప్పిన భావన ఎంతమంది మాట్లాడుతూ చెప్తున్నారు. వడగళ్ల వర్షం ఇక్కడ ఎక్కువ పడకుండా కాపాడుతుంది తల్లి అని ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఈరోజు మనం ఆ తల్లి పైన పెట్టుకొని ముందుకు పోతున్న క్రమంలో తప్పనిసరిగా మంచి జరగాలని, మంచి జరుగుతుందని చెప్పి భావిస్తూ దీన్ని కూడా అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాలుగా మరి కోనరావుపేట మండల హెడ్ క్వార్టర్ సంబంధించిన పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమం చేసినప్పుడు కొండమైసమ్మ తల్లికి ఒక పండగ వాతావరణంలో చేసేటువంటి పట్టణాలు వేయడం కానీ, అమ్మవారి దగ్గర అమ్మవారికి మెచ్చేటువంటి కార్యక్రమం చేసే క్రమంలో నన్ను ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఏటా కూడా నేను కూడా రావడం, కొండమైసమ్మ తల్లిని వేడుకుంటా ఉన్నా, మొక్కుతా ఉన్నా, ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచు తల్లి, ఎలాంటి కీడు రాకుండా సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలకు సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో, అష్టంతో ముందుకు సాగాలని చెప్పని ఆ అమ్మవారిని సందర్భంగా వేడుకుంటూ మరి నన్ను ఆహ్వానించినటువంటి ఈ కొండ మైసమ్మకు సంబంధించినటువంటి బాధ్యులు
కేంద్రంలో కొండ మైసమ్మ తల్లి పండుగ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ఆది శివన్న గారు మరియు మండల నాయకులు, జిల్లా నాయకులు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పేట గ్రామంలో కొండ మైసమ్మ తల్లి గారికి, ఆ కొండ మైసమ్మ తల్లి గారికి ఊరు గ్రామ ప్రజలందరం కలిసి ఘనంగా పండగ చేసుకున్నాము. ఇందుకు గౌరవనీయులు ఆది సీనన్న గారు వచ్చినందుకు మా గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాం.
వచ్చినందుకు మా వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారికి thank you, ధన్యవాదాలు. అందరూ సుఖ సంతోషాలతోని చల్లగా ఉండాలని మైసమ్మ తల్లిని వేడుకుంటున్నాను.
మరి ఘనంగా అంటే తరతరాల నుంచి ఆనవాయితీగా వస్తున్నటువంటి మైసమ్మ తల్లిని ప్రతి సంవత్సరము ముడుపు కట్టి ఎంతో బ్రహ్మాండంగా మనం ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడైనా రాళ్ల వాన, అడగళ్ళు వానలు పడ్డప్పటికైనా ఈ గ్రామాన్ని ఆ తల్లి సురక్షితంగా కాపాడుతున్నటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలిసినటువంటి విషయము. ముఖ్యంగా దీనికి ముఖ్య అతిథులు మన శాసనసభ్యులు మరి విప్పు గారు, పోయినసారి ఇప్పుడు ఈ జనములకు రావడము మనకెంతో గర్వకారణంగా ఉంది. ఎందుకంటే రోజు రోజుకు కూడా మన ఇంత స్వేచ్ఛగా ఇంత ప్రజల మధ్యలోకి రావడము మనం ఈ 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాము.
అందరూ భోజనాలు చేసి వెళ్ళగలరని కోరుతున్నాము.
10 సంవత్సరాల నుంచి కూడా ఎవరు ఏ ఎమ్మెల్యే ప్రజల మధ్యలోకి వచ్చినటువంటి చరిత్ర మనం చూడలేదు.
భక్తులందరూ భోజనాలు గంగమ్మ గుడి వద్ద భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు చేసి వెళ్ళగలరని కోరుతున్నాం.
అలాంటి ఎమ్మెల్యే గారు ఎప్పుడు మనం వెంటనే ఉంచుకోవడానికి కోసం కూడా మనమందరం కృషి చేయాలి. ఇంకా ముఖ్యమైనటువంటి కోరిక ఏంటంటే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇన్ని అభివృద్ధి పనులు, సంవత్సరం నరలు ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి క్రమంలో ఇంకా కూడా మన కొండ మైసమ్మ తల్లి కూడా మనలను అందరినీ కాపాడి, చేన్లను కాపాడి, మనల్ని కాపాడి, ఇంకా మన ముఖ్యమైనటువంటి మన ప్రజల తరఫున ఒక కోరిక ఏంటిదంటే మన ఎమ్మెల్యే గారు మినిస్టర్ అయి ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా వచ్చే అటువంటి పండుగ వస్తే మేమందరం.
పెద్దమ్మ గుడి వద్ద భోజనాలు రెడీ అయినాయి. భోజనాలు చేసి వెళ్ళగలరని కోరుతున్నాం.